యూట్యూబ్ లైవ్ పెట్టాను చూడండి ఒకసారి ఇటు.
అన్న
ఓకే.
ఎక్కడ ఇక్కడ
ఓయ్
కాదు, వేరే దగ్గర కొట్టుకో. లైవ్ పెట్టావా? గుమ్మడికాయ కూడా ఒకటే.
అదేది మళ్ళీ ప్లేట్ ఏది? ప్లేటు ప్లేటు చిట్టి ప్లేట్ ఇవ్వరా? ప్లేట్ రా. టైం అయిపోతుందిరా. అక్షింతలు కలపాలా?
CHAKRI అన్న, హ్యాపీ దసరా అన్న.
సంక్రాంతి అడ్వాన్స్గా.
అడ్వాన్స్ గానా?
అడ్వాన్స్.
ఏ
సంక్రాంతి.
అదే దసరా.
సంక్రాంతి.
ఇంగ్లీష్
అది ఇంగ్లీష్, హిందీ, ఉర్దూలో చెప్పాడులే.
ఏ ఉర్దూలో కాదు. ఎలిఫెంట్ బ్యాక్ సైడ్ నుంచి ఏం చేస్తావు? పోగా గాలి గాలి.
నాలుగు వేసిపోయాడు అన్న. నాలుగే ఏంటిది టెంకాయ?
నిమ్మకాయలు కూడా తీసుకోవాలన్నా?
Live recording.
Chhotelal భయ్యా హ్యాపీ దసరా. Master happy Dasara.
అట్లా చేస్తాను.
పసుపు రాస్తారు కదా, పసుపు ముందు పసుపు
ప్లేట్లు అంటే ఉందన్న వేసిస్తున్నట్టు.
పసుపు రాసి కుంకుమ పెడతారు అది.
కొంచెం.
నువ్వు చెప్పినట్టు తిప్పారు తిప్పారు మళ్ళీ.
ఏ అన్ని పూజలు చేసుకుని నాకు తెలియదు.
సీనాన్న చెప్పాడు, సీనాన్న చెప్పాడు. అరే జనరేటర్ దగ్గర ఎవరైనా కొబ్బరికాయ పెట్టారు కొట్టాకి? ఇది లేకపోతే ఇది లేదు.
బొట్లు పెట్టలేదు కదా.
బొట్లు పెట్టలేదు. అది చిట్టిబాబు కూడా చెప్పు, బొట్లు లేవు, కొబ్బరికాయ పెట్టలేదు.
చక్రం ఇప్పుడేనా? ఇంకా వేరే పని వద్దా నీకు? అలా అలా ఏమైనా చేసుకున్నట్టవా?
లేదని చెప్పి మనకు అసలు సంబంధం లేదండి.
మనం ఇదే చేసుకుందాం.
చూస్తాం.
ఇది ఎప్పుడు వస్తుంది మరి యూట్యూబ్లో?
బోనస్ ఒకటి తీసుకుని స్పీడ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోవడమే.
బోనస్ 2 సార్లు ఇస్తారా ఇప్పుడు?
అంతే అంతే అంతే.
ఆయన బుక్ చేస్తుంది.
అరే బాబు, ఆ చిట్టు బాబు, ఆ జనరేటర్కి ఏమైనా బొట్లు పెట్టి కొబ్బరికాయ పెట్టారా? మర్చిపోయారు మర్చిపోయారు.
కలిపావా?
Hi hi Seenu, Moksha hi. ఏంటి రాజు చుక్కలు లెక్కేస్తున్నావా? లెక్కేస్తున్నాడు అయ్యే తుస్సు. ఇక్కడ కట్టారుగా, అక్కడ కట్టలేదు.
ఇక్కడ కట్టాలి అయ్యలేదు కదన్నా, అయ్యలేదన్నా.
బుడిది గుమ్మడికాయ కొట్టాలి అక్కడ.
రెండు రకాల గుమ్మడికాయలు.
ఏమన్నా తీసుకోవాలి?
వాళ్ళు రాలేసాను ఇంకా.
సార్ రాలేదా?
సార్ రాలేదు ఇంకా.
దాంట్లో పోయి పసుపు రాసుకుని
మంచిగా తీసుకెళ్ళబ్బా, మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా ఉండాలి.
అన్నీ ఎంత ఉండలే, రెండోది రెండే. మంచిగా.
ఇప్పుడు శంభు శర్మనేగా గుమ్మడికాయ ఎగరేసేది. కాలర్ కొంచెం పైకి వేసుకోండి, పడాలి కదా.
ఇది
కర్పూరం పడదు కదా.
కర్పూరం పడాలి ఇక్కడ. కాలే కాలే కర్పూరం మెడమే పడితేనే అది కరెక్ట్ అని, కరెక్ట్ కదా అది, కరెక్ట్ కొట్టినట్టు లెక్క అది.
నీకు వస్తుంది కదా అన్నీ.
ఇప్పుడు కాలే కాలే కర్పూరం మెడమే పడాలి. మెడమే పడి ఒక నిమిషం ఉన్న తర్వాత అలా కొట్టుకోవాలి అంతే. బా
అది అగరబత్తి
ఎట్లా ఉందంటే మహాకుంభమేళాలో పొగలొత్తాయి చూడు.
ఆంటీ అది హారతి,
కొబ్బరికి ఒకటి ఆ ప్లేట్లోనే
హారతి ఇచ్చేది ఉంది కదా ఆంటీ.
లేదా ఎక్కడ ఉందో మరి
హరికృష్ణ, అది ఎట్లా ఉందంటే మహాకుంభమేళ చేసినట్టు ఉంది ఇక్కడ.
ఆటలు
ఆడతోడను ఆ ప్రమిదలో వేసాను, ప్రమిదలో పెట్టుకో. ఆ ప్రమిద ఎందుకో అవతల పాత.
చిన్న
యూట్యూబ్లోనే వస్తుంది అమ్మ ఇది ఇప్పుడు.
అది కాదు, అది కాదు, అది కాదు, అది ఉన్నాయి చూడు, అవతల ఉన్నాయి చూడు కిటికీలో.
అదే పెట్టాను, ఏమైంది? అది మిగిలిపోయింది కదా, పెట్టే.
వద్దులే వద్దులే, అది తీసుకో, అది రెండు తీసుకో. ఓదానికి చేయి కాలకుండా ఉంటుంది.
కింద పైన కింద పట్టుకో.
కింద పట్టుకోవడానికి. అన్నీ అన్నీ ఒకేసారి ఇక మంట ఎక్కువైపోద్ది.
రెండు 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 చాలు.
రెండు చాలు. ఏం చక్రి?
మా నాన్న ఫోన్ చేశాడు సీను.